హాఫ్ టికెట్ పంపించిన వీడియో ద్వారా తన అక్కని చంపింది దేవా అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న నాగవల్లి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్ని ఎక్కడికి వెళ్ళిపోయిందా అని అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మధుని ఎవరు కిడ్నాప్ చేసుంటారు, ఖచ్చితంగా ఎవరు కిడ్నాప్ చేసుంటారు అని దేవా కూడా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చాలా తెలివిగా ఎవరినో తీసుకువచ్చి తన స్థానంలో పెట్టి తను తప్పించుకుందంటే తన వెనకాల ఎవ్వరు ఉన్నారు అని దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక నాగవల్లి అయితే అసలు మధు ఎక్కడికి వెళ్ళింది, ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, ఇప్పుడు తను ఎక్కడుంది అని ఆలోచిస్తూ ఉంటాడు ఉంటుంది నాగవల్లి అయితే. తరువాత ఇక మధు అయితే హాఫ్ టికెట్ దగ్గర ఉంటుంది. అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే మధుతో అంటూ ఉంటాడు, సరైన సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ పరిస్థితి ఎలా ఉండేదమ్మా, ఆ దేవాగాడు నిన్ను చంపేసేవాడు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్. అప్పుడే ఇక అది విని అంటూ ఉంటుంది మధు అయితే, ఇంత దుర్మార్గుడని నాకు తెలీదు హాఫ్ టికెట్ అని అంటూ ఉంటే, దుర్మార్గుడేనమ్మా, తన భార్యని చంపి అలాగే మీ అమ్మని కూడా చంపి ఇదంతా కూడా చేస్తుంది ఆ దేవానే. ఆ దేవానే తన అక్కని చంపినట్టు నాగవల్లికి కానీ మ్యాడికి కానీ ఎవ్వరికీ కూడా తెలీదు అని చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్. అప్పుడే ఇక హాఫ్ టికెట్ చెప్పిన మాటలు విని అంటూ ఉంటుంది మధు అయితే, నేను ఇంటికి వెళ్తున్నాను హాఫ్ టికెట్ అని అంటూ ఉంటే, ఇవి ఇంటికి వెళ్తున్నావా, వద్దమ్మా, ఆ నీచుడు నిన్ను చంపేస్తాడు అని అంటూ ఉంటాడు. లేదు హాఫ్ టికెట్, నేను వెళ్తున్నాను, వెళ్ళి ఏం చెయ్యాలో అదే చేస్తాను, నా ప్రాణాలకి మ్యాడీ అడ్డుంటాడు, మ్యాడీ నాకు ఏమీ కానివ్వడు, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటుంది మధు అయితే. సరేనమ్మా నువ్వు వెళ్ళు, క్షేమంగా వెళ్ళు అని అంటూ ఉంటే, ఇంతలో ఇంకా మధు కిడ్నాప్ అయింది, ఎక్కడికి వెళ్ళిందని సందీప్ అయితే అక్కడికి వస్తాడు. ఇక సందీప్ని చూసి నాగవల్లి దేవ అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఎవరు కిడ్నాప్ చేశారు, మీరు మినిస్టరే కదా, మీ కోడలు ఎవరో కిడ్నాప్ చేస్తే కనిపించడం లేదని తెలుసు కూడా మీరెందుకు ఇంకా పోలీసులతో యాక్షన్ తీసుకోలేదు, ఎవరో మున్సిపాలిటీ వేషంలో వచ్చి తనను తీసుకువెళ్లారని చెప్తున్నారు, ఇంతవరకు మీరెందుకు యాక్షన్ తీసుకోలేదు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దేవా అయితే, నేనేం చెయ్యాలో అదే చేస్తున్నాను, మీరేమీ కంగారు పడకండి అని అంటూ ఉంటాడు దేవా. నేను కంగారు పడకుండా నేనెందుకుంటాను, ఎందుకంటే వాళ్ళిద్దరు పెళ్లి చేసింది నేనే, మధు నన్ను మేనమావగా అనుకుంది, అలాంటప్పుడు తనకి రక్షణ ఇవ్వాల్సిన అవసరం నాకుంది, చెప్పండి ఎవరు తనని కిడ్నాప్ చేస్తుంటారు అని అడుగుతూ ఉంటాడు సందీప్ అయితే.
చూడండి సందీప్ గారు, మధు కనిపించలేదని మీరెంత టెన్షన్ పడుతున్నారో అంతకన్నా ఎక్కువగా నేను కూడా టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఉంటుంది నాగవల్లి. మా కోడలి గురించి మాకు కూడా చాలా భయం ఉంది, తను క్షేమంగా తిరిగొస్తుంది అని నాగవల్లి చెప్తూ ఉంటే ఇంతలో ఇక మ్యాడీ అయితే గుమ్మం వైపు చూస్తాడు. అప్పుడే ఇక మధు అయితే వస్తుంది. మధుని చూసి దేవా, నాగవల్లి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మధుని చూసి నాగవల్లి అయితే, అమ్మ మధు ఏమైపోయావు, నిన్నెవరో కిడ్నాప్ చేశారన్నారు, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటుంది నాగవల్లి. నన్ను నిజంగానే కిడ్నాప్ చేశారత్తయ్య అని అంటూ ఉంటుంది మధు. అప్పుడే ఇక దేవా అయితే నిజం తెలిసిపోయిందా ఏంటి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఎవరు కిడ్నాప్ చేశారమ్మా నిన్ను, చెప్పమ్మా అని సందీప్ అడుగుతూ ఉంటే, తెలీదు తెలీదండి, ఎవరో మున్సిపాలిటీ వాళ్ళ వేషంలో వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు. ఇంతలో నాకు తెలిసిన వాళ్ళు నన్ను గుర్తుపట్టి ఇక వెంటనే నన్ను అక్కడి నుంచి తీసేసి వేరే అమ్మాయిని అక్కడ పెట్టారు. ఆ అమ్మాయి కూడా కనిపించడం లేదు. ఆ అమ్మాయిని పాపం ఎక్కడికి తీసుకువెళ్లారో ఏం చేశారో కూడా తెలీదు అని మధు అయితే అంటూ ఉంటుంది. ఇక మధు మాటలకి అప్పుడే ఇంకా షాక్ అయిపోతూ ఉంటాడు దేవా. నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళని నువ్వు గుర్తుపడతావా అని అంటూ ఉంటే గుర్తుపడతాను అని చెప్తూ ఉంటుంది మధు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అని మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. ఎందుకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నా కోడల్ని ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళంతా తేలుస్తాను అని దేవా అయితే కోపంగా బయటకైతే వెళ్తాడు. నాకు తెలిసి ఈ దేవానే మధుని కిడ్నాప్ చేస్తుంటాడు, తనలో భయం నాకు తెలుస్తుంది అని సంపత్ అయితే తను కూడా బయటికి వెళ్తాడు. ఇక బయటికి వెళ్ళి సంపత్ కూడా అంటూ ఉంటాడు, నువ్వే కదా మధుని కిడ్నాప్ చేసింది అని అంటూ ఉంటే, నేనా, నేనెందుకు కిడ్నాప్ చేస్తాను నా కోడల్ని అని అంటూ ఉంటాడు దేవా. నీ గురించి నాకు తెలీదా, నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడని నీ కొడుకు నీ కోడల్ని కిడ్నాపు ఇలాగ ప్లాన్ చేసి చంపేయాలని చూసుంటావు, కానీ మధు మాత్రం తెలివిగా తప్పించుకుంది. గుర్తుపెట్టుకో, మధుకేం జరిగినా దానికి బాధ్యత నువ్వే, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను అని అంటూ సంపత్ అయితే ఇక వార్నింగ్ అయితే ఇస్తాడు దేవాకి. తర్వాత ఇక నాగవల్లి అయితే మధుని పక్కకి తీసుకెళ్ళి ఎవరు నిన్ను కిడ్నాప్ చేసింది అని అడుగుతూ ఉంటుంది. నన్నెవరు కిడ్నాప్ చేస్తారు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అని అంటూ ఉంటే, నిన్నెవరు కిడ్నాప్ చేయలేదా, మరి కిడ్నాప్ అయినట్టు ఎందుకు చెప్పావు బయట అని అంటూ ఉంటుంది నాగవల్లి. ఎందుకు చెప్పానో మీకే తెలుస్తుందిలే, కొంచెం సేపు ఆగండి అని అంటూ మధు అయితే ఇక గదిలోకి వెళ్ళిపోతుంది. అలా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే, నీకేం జరిగిందా అని, నేను ఎంత భయపడిపోయానో తెలుసా మధు అని మధుని కౌగిలించుకుంటాడు. నీ ప్రేమ నా దగ్గరే ఉండగా, నువ్వు నా వెంటే ఉండగా నాకేమవుతుంది అని అంటూ మధు అయితే అంటూ ఉంటుంది. ఇంతలో నాగవల్లి ఫోన్కి ఒక వీడియో అయితే వస్తుంది. అప్పుడే ఇక నాగవల్లి అయితే ఇక ఆ వీడియోని ఓపెన్ చేసి చూసేసరికి దేవ అయితే ముఖానికి మాస్క్ వేసుకొని మధులాగా ఉన్న అమ్మాయిని కిడ్నాప్ చేసి అప్పుడు చెప్పిన నిజమైతే ఆ వీడియోలో ఉంటుంది. నేనే నా భార్య పార్వతిని చంపాను, ఆ నిందని మీ అమ్మ కావేరి మీద వేశాను, మీ నాన్న బాలరాజుకి డబ్బులు ఇచ్చాను, మీ నాన్న బాలరాజు బ్రతికే ఉన్నాడు, నిన్ను మీ నాన్నని కలిపి చంపేస్తాను అని అతను అన్న మాటలన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారే కుప్పకూలిపోతుంది నాగవల్లి. అంటే ఇన్ని రోజులు చిన్ని వాళ్ళ అమ్మే మా అక్కని చంపిందని అనుకున్నాను, కానీ ఆస్తి కోసం బావే అక్కని విషమిచ్చి చంపేశాడా? ఈ విషయం బయటపడకుండా ఇన్ని రోజులు జాగ్రత్త పడ్డాడా? అంటే ఇప్పుడు నన్ను కూడా ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడా? తను ఇంత దుర్మార్గుడా అని నాగవల్లి దేవా నిజస్వరూపం తెలుసుకుంటుంది. మా అక్కని చంపిన ఎవ్వరినీ కూడా నేను వదిలిపెట్టను, ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అని అన్నప్పుడల్లా కూడా మా బావ భయపడిపోయేవాడు. ఎందుకు అలా భయపడుతున్నాడని అనుకున్నాను. తనే చంపిన విషయం గుర్తు చేసుకొని నేను తనని ఎక్కడ చంపేస్తానని భయపడ్డాడా? లేదో, మా అక్కని చంపిన ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను, అది ఎవరైనా సరే, దేవా అయినా సరే అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది నాగవల్లి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.